Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, నిషి అయితే కౌశికి దగ్గరికి వచ్చేసి, కౌశిక్ వదిన అంటే మన చెల్లెల్ అంటే మా చెల్లెల్ని నోములకని మా ఇంటికి పిలిచారు కదా వదిన, అందుకే మేము కూడా వెళ్తున్నాం. అంటే కొత్తగా పెళ్ళయింది కదా, మరి మా చెల్లెలు వాళ్ళ ఆయన వాళ్ళందరూ వస్తున్నారు కదా, మా చెల్లెలకి ఏదైనా గిఫ్ట్ పెట్టాలి అనుకున్నాను. ఎంత వదిన అంటే గోల్డ్ ఇవ్వాలి అనుకుంటున్నాను, ఎంత వదిన జస్ట్ 25 లక్షలు ఇస్తే అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే కౌశికి చాలా అంటే చాలా కోపం వచ్చేసి జగదాత్రి జగదాత్రి అనేసి పిలుస్తుందనమాట. అలా పిలవడంతో నిషికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుందన్నమాట. అలా జగదాత్రిని పిలిచేసి, జగదాత్రి మీ చెల్లెలకి ఏమైనా గిఫ్ట్ కొన్నావా నువ్వు అనేసి అడుగుతుందనమాట. అవును వదిన కొన్నాను నెక్లెస్ అనేసి జగదాత్రి అంటుందన్నమాట. ఆ మాటలకైతే కౌశికి, మరి మీరు నన్ను అడిగారా లేక మీరే కొన్నారా అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే జగదాత్రి, లేదు వదిన అంటే మా కేదార్ నేను దాచుకున్న డబ్బులతోనే కొన్నాము అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే కౌశికి, మరి వాళ్ళు చూసావు కదా విన్నావు కదా, వాళ్ళ డబ్బులతోనే వాళ్ళు కొన్నారంట. అలాగే నీవేదైనా నువ్వు సంపాదించిండే డబ్బులుంటే, లేదంటే మీ ఆయన ఏదైనా డబ్బులు ఇస్తే నువ్వు వెళ్ళి మీ ఆయన సంపాదించిండే డబ్బులు ఏదైనా ఉంటే నువ్వు వెళ్ళి గిఫ్ట్ కొనుక్కోవచ్చు అనేసి కౌశికి సమాధానం ఇస్తుందనమాట. ఆ మాటలకైతే నిషికి చాలా అంటే చాలా పట్టరానంత కోపం వచ్చేసి, అవసరం లేదు మీ డబ్బులు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, అది అంటే మా చెల్లెలకి గిఫ్ట్ నేను ఎలా తీసుకొని రావాలి, ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అనేసి నాకు తెలుసు, నేను అది చూసుకుంటాను అనేసి నిషి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా చెప్పి వెళ్ళిపోగానే జగదాత్రి అయితే, ఏంటి గిఫ్ట్ నేను తీసుకొని వస్తాను, ఎలా తీసుకొని రావాలో నాకు తెలుసు అనేసి అంటుంది. అంటే నిషి ఏం చేయబోతుంది అనేసి జగదాత్రి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.